హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection వచ్చారా లైవ్లోకి అందరూ? సత్యవతి గారు, రవిశంకర్ హాయ్ అండి. సెకండ్ లైక్ మీరేనా? Hello hello, good afternoon. Divya hi hi. ఎవరికి అనేది ఇద్దరైతే రైట్ ఆన్సర్ అయితే చెప్పారండి. ఆ రైట్ ఆన్సర్ ఇద్దరు ఇద్దరు చెప్పారు కాబట్టి నేను రెండు నేమ్స్ అయితే రాశాను. ఈ రెండు నేమ్స్ కూడా మీకు ఓపెన్ చేసి చూపించాకనే నేమ్ అనేది తీస్తాను, ఓకేనా? నేను నేను నేమ్స్ కూడా చూపిస్తాను. అండ్ సెట్ వచ్చేసి మీకు గుర్తుంది కదా, ఈ సెట్కి కామెంట్స్ పెట్టారు కాస్ట్ గెస్సింగ్ అన్నది. అండ్ మనకి తక్కువ కాస్ట్ చెప్పడానికి ఇది వచ్చేసి మనకి స్టోన్ అన్నది మనకి నార్మల్గా నెక్లెస్లో ఒక పింక్ ఒక రెండు మూడు వస్తేనే ఎంత రేట్ పడుతుంది అనేది మనం గెస్ చేయగలుగుతాము. ఇది ఫుల్ ఆఫ్ the set మొత్తం పింక్ స్టోన్ వచ్చేసింది కదా. పింక్ స్టోన్ వచ్చేసినప్పుడు ఇంకా కాస్ట్ మనం గెస్సింగ్ స్టాండ్ ఉండట్లేదు. వినిపిస్తుందా వాయిస్? వావ్, చాలా మంది వచ్చారండి లైవ్లోకి, thank you. కొత్తగా ఎవరన్నా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు కూడా ఒక చిన్న క్వశ్చన్ అయితే ఉంది, ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అయ్యో లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ లైక్ చేయండి మన వీడియోని. ఆషాఢం ఆఫర్స్ అయితే బాగా పెడుతున్నాం మనం ఈసారి. అండ్ మీరు కూడా గెస్ట్ చేయాలి అందరూ కూడా. అందులో గిఫ్ట్స్ ఉంటాయి, మీకు బంపర్ డిస్కౌంట్ ఆఫర్స్ కూడా వస్తాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేయండి ప్రతి దాంట్లో కూడా. యూట్యూబ్లో గిఫ్ట్ వస్తే ఎలా కొనాలి అనుకు అంటే ఎలా రీచ్ అవుతుంది అనుకుంటే మీరు ఉన్న ప్లేస్ని బట్టి పోస్ట్ ఆఫీస్లో ఛార్జ్ అయితే పడుతుందండి. మీరు లేదంటే మీరు ఏదైనా కొనుక్కున్నప్పుడు అందులో వేసేసి ఇస్తాము. ఎవరి గిఫ్ట్ వాళ్ళకి నేమ్ రాసేసి పెట్టాము. ఒక ఫోర్ ఫైవ్ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. మిగిలిన వాళ్ళందరూ ఏపిచ్చేసుకున్నారండి, ఎవరు ఏమీ లేవు, అందరి ఎప్పటికప్పుడు క్లియరెన్స్ ఉంటాయి. అందుకే ఎవరిదైనా నేమ్ ఉన్నప్పుడు వాళ్ళనే నేను ఎక్కువ స్క్రీన్ షాట్ చేసేసుకోమంటా, లేదంటే నేనన్నా ఫోన్లో పిక్ దింపుకొని పెట్టేసుకుంటాను అనమాట. ఓకేనా? ఎవరు గెస్ట్ చేద్దామా మనం నేమ్? ఉన్నారా లైవ్లో అందరూ కామెంట్స్ చేసిన వాళ్ళు? ప్లీజ్ లైక్ చేయండి. ఉన్నారా ఉన్నారా లైవ్లో? ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే నేను ఇక్కడ గిఫ్ట్ తీయగలుగుతాను. టూ జస్ట్ టూ లైక్స్ మాత్రమే పడ్డాయి. మినిమం మన లైక్స్ వచ్చేసి టెన్. కానీ ఇప్పుడు ఈ సెట్కి కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళది మనం గెస్ట్ చేయాలి అనుకుంటే ఫిఫ్టీన్ లైక్స్ రావాలి, అంటే పదిహేను లైక్స్ రావాలి. అండ్ స్టేటస్లో షేర్ చేసిన వాళ్ళది మనం ఈవినింగ్ లైవ్ చేస్తున్నాము జ్యువెలరీస్ పెట్టి, ఆ జ్యువెలరీలో స్టేటస్లో షేర్ చేసిన వాళ్ళది కూడా తీస్తాను. దీనికి గిఫ్ట్ కూడా మీకు ఐడియా ఉంది కదా, చూపిస్తాను అది కూడా. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే నేను ముందుకు పోగలుగుతా. యూట్యూబ్ కామెంట్లోనే పెట్టాలి అండి. మీకు ఈ లింక్ కూడా నేను మొన్న పెట్టాను, మళ్ళీ కూడా పెడతారా ఎవరైనా గెస్ట్ చేస్తారా అనేసి. యూట్యూబ్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితేనే నేను చెక్ చేయగలుగుతాను. వాట్సాప్లో పెడితే అది ఎక్కడికో అడక్కిపోతుంది, నేను గెస్సింగ్ చేయలేను. అందుకే యూట్యూబ్లోనే పెట్టమంటున్నాను. న్యూ సబ్స్క్రైబరా, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసినందుకు third like, thank you thank you. Saisri third like, thank you రా. ఆడొచ్చినాయి ఫోర్ వచ్చినాయి, అందరైతే లైక్ అయితే చేశారు.
ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయగ చేస్తేనే నేను గిఫ్ట్ తీయగలుగుతానండి. ప్లీజ్. అందరైతే ఇప్పుడు పండుకోరు నాకు తెలిసినంత వరకు, లంచ్ టైం కాబట్టి. నేమ్స్ చూపియాలన్నా టెన్ మినిమం కావాలి కదా. నవీత హాయ్ అండి, న్యూ సబ్స్క్రైబరా మీరు కూడా? కానీ అసలు కాంబో సెట్ పెట్టాం కదా, అవి కూడా మంచి సేల్ వచ్చేసిందండి. అండ్ మళ్ళీ ఈ సెట్స్ కూడా మనకి అన్నీ పోయినాయి, జస్ట్ టూ నాకు తెలిసినంత వరకు ఉన్నాయి, అంతకంటే ఎక్కువైతే లేవు, అయిపోయినాయి అవి కూడా. మా కంప్యూటర్ మొత్తుకుంటుంది, పోవాలి. Sixth like, thank you thank you Anusha. Fifth like, thank you రా. వచ్చారా వచ్చారా? లైక్ సంతోషి లైక్ చేసేవారా? అనుష గారు nine zero one fourteen new subscriber, thank you అండి. ఎక్కడ మీ ప్లేస్? మన నెంబర్ కూడా యాడ్ చేసేసుకోండి, స్టేటస్ని ఫాలో అవ్వచ్చు, అంత హ్యాండ్ స్టాకే ఉంటుంది. Meena hi, seventh like, thank you. Hi రా హాయ్. ఎయిట్ ఎయిట్ వచ్చేసాయి. జస్ట్ నేను కొన్ని అంటే కొన్ని ఏమీ కూడా చూపించట్లేదు, అది కూడా మీకు లైక్స్ రావట్లేదు కాబట్టి. హైదరాబాద్ హైదరాబాద్కి రెగ్యులర్గా మన సరుకు మొత్తం కొరియర్ పోతూనే ఉంటుందండి. చాలా మంది ఎక్కువ నైటీస్ కొంటారు, నైటీస్ అండ్ బ్యాగ్స్ బాగా కొంటారు హైదరాబాద్కి. రెగ్యులర్గా పోస్ట్ ఆఫీస్ ద్వారానే వేస్తాను నేను.
ఇదిగోండి, ఇవి పంచలోహ బ్యాంగిల్స్. ఇప్పుడు నేను జస్ట్ స్టేటస్లో పెడితే ఎంతమందో కామెంట్స్ చేశారండి. ఇవి వేసిన కొద్దీ బాగుంటాయి. ఇవి అన్ని రకాలు ఉంటాయి. మనం రెగ్యులర్ సేల్. మనం ఇందులో పెండెంట్స్ తెచ్చాం, మీకు ఐడియా ఉందో లేదో. ముత్య వీడియో క్లారిటీ రావట్లేదు. నేను ఎక్కడో పెడితే నేను ఎక్కడో చూపిస్తున్నా, ఇటు చూస్తే. ఇవి ఇవి వచ్చేసి మనకి కలర్స్ కూడా ఉన్నాయి. మనకి ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుంది. Necklace and bangles ear tops set ఉంది. స్టేటస్లో పెట్టాను, మీరు చూడొచ్చు. కావాలి అనుకునే వాళ్ళు కాంబో లెక్క బుకింగ్ చేసేసుకోవచ్చు. గిఫ్ట్ వస్తుంది వస్తుంది, మనం వెయిట్ చేయాలి కొంచెం. క్లియర్గా ఇప్పుడు ఇప్పుడు క్లియర్గా వస్తుందా? కొంచెం క్లారిటీ ఉన్నట్టుంది. ఇది వచ్చేసి గోల్డ్ అండి, మంచి స్టోన్. ఇందులో ఇంకొకటి కూడా నేను చూపిస్తాను, బ్లాక్ స్టోన్. టెన్ నేమ్స్ చూపిద్దామా? చూపిద్దాం చూపిద్దాం. ఇదిగోండి, ఇవి వచ్చేసి బ్లాక్. అవపడుతున్నాయా మీకు? రేట్ కూడా మంచి రీజనబుల్గా ఉంటుందండి. ఇవి వేసిన కొద్దీ ఇంకా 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 షైనింగ్ వచ్చేస్తాయి అన్నమాట. అండ్ దీని వెయిట్ కూడా మీకు తెలుస్తుంది, దీని ఒరిజినాలిటీ అన్నది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ అండి. ఇది మా మామయ్య గారు అమ్మిన, అంటే ఎప్పుడు మిర్యాలగూడెంలో ఫస్ట్ ఎంపోరియం షాప్ పెట్టింది మా మామయ్య గారు. తర్వాతకి శ్రీనివాస ఎంపోరియం వచ్చింది, తర్వాతకి ఇంక ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా అయితే వచ్చేసాయి అన్నమాట. ఆయన అమ్మినప్పటి అడ్రస్ అన్నమాట. అక్కడి నుంచి మనం తెస్తాము ఈ పంచలోహాలు అయ్యి, ఎక్కడ పడితే అక్కడ తేము. చాలా మంది పెట్టుకున్నారు ఆయన దగ్గర కొన్నవి ఇయర్ టాప్స్. చేంజబుల్ అంటే ఎక్స్చేంజ్ చేసి ఇచ్చేదన్నమాట. ప్రేమ్ సాగర్ జనరల్ స్టోర్ అంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది మిర్యాలగూడెంలో. అక్కడ అక్కడ అనమాట. అప్పుడు వాడిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి క్వాలిటీ గురించి తెలుస్తుంది, నేను చెప్పనవసరం లేదు. ఇంక ఇందులో మనకి డబల్ కూడా ఉంటుంది, టూ లై టూ లైన్స్ కూడా వస్తుంది. కామెంట్స్ అయితే రావట్లేదు నాకు, చూద్దాం వేరే ఫోన్లో ఏమన్నా వస్తున్నాయా అని. మిషన్ ఒక నిమిషం బంద్ చేసి వచ్చేస్తాను. ఓకే, ఏం రాలేదులేండి. హాయ్ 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 రా శిరీష.
నెక్స్ట్ ఇది కూడా బ్లాకే, బ్లాక్ వే ఇవి కూడా, కాకపోతే మళ్ళీ ఎందుకు చూపించడం అని చూపించట్లేదు. మీరు కూడా గెస్ చేయొచ్చు. మీరు ఈ వీడియో తీసి ఈ వీడియోలో టూ ఆన్సర్స్ సేమ్ ఎవరి ఉన్నాయో మీరు కూడా గెస్ చేయొచ్చు. ఇందులో నేను టూ స్టోన్స్ అన్నాను కదా, టూ లైన్ టూ లైన్స్తోని స్టోన్ అయితే వస్తుంది. ఇందులో మనం పికాక్ పెండెంట్ అండ్ ఎలిఫెంట్లో లోటస్లో కూడా అమ్మాము. ఈ పంచలోహాలలో పెండింగ్స్ ఉంటే అవి కూడా చూపిస్తాను ఇందులో. మళ్ళీ లేవాలన్నమాట, వర్కర్ వెళ్ళిపోయింది, నేను ఒకదాన్నే ఉన్నాను. ఏం క్వశ్చన్ క్వశ్చన్ అది కూడా చూపిస్తా. ఇప్పుడు నేమ్ ఫస్ట్ అయితే నేమ్ రిలీజ్ చేస్తా, తర్వాతకి క్వశ్చన్ చూపిస్తా. క్వశ్చన్ అంటే క్వశ్చన్ ఏం కాదు, ఆన్సర్ ఈజీగా చెప్పొచ్చు. మన వీడియోలో ఏ కాబట్టి వీడియోలో ఏ నేను వేరే క్వశ్చన్ కూడా వేయట్లేదు అనమాట. ఇందులో సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు కూడా ఉంటాయి. టూ టెన్ మాత్రం మనకు చెప్పాలండి, నేనైతే స్టాక్ పెట్టుకోను. మన వీడియోలో క్వశ్చనే అనమాట, మన వీడియోస్ ఏ నేను ఒక క్వశ్చన్ వేస్తాను మన ఛానల్లోవే. చాలా ఈజీగా కూడా గెస్ చేయొచ్చు, ఎలాంటి గూగుల్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదనమాట. గూగుల్లో కూడా సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసి హాయ్ హాయ్ దుర్గా గారు. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ నేమ్ అయితే తీద్దామండి మనం. ఇవన్నీ కొంచెం పక్కకు పెట్టేస్తే గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకోండి ఈ రెండు నేమ్స్ ఈ నెక్లెస్కి కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళు ఈ రెండు రిసిప్ట్లో ఉన్నాయని చెప్పాను. మినిమం టెన్ లైక్స్ వస్తే ఓపెన్ చేస్తానని చెప్పాను, ఓపెన్ చేస్తున్నాను చూడండి. కానీ వీళ్ళు ఉన్నారో లేరో నాకు తెలియదు లైవ్లో, ఎందుకంటే ఇప్పటివరకు అయితే వాళ్ళ వాళ్ళ నేమ్స్ అయితే రాలేదు కామెంట్స్లో. హాయ్ హాయ్ అండి సత్యవతి గారు, రేవతి. ఇగోండి ఫస్ట్ నేమ్ సిరిపురం హారిక అండి. ఎక్కడ కూడా నాకు తెలియదు place. And seven days back అయితే చేసేసింది తను కామెంట్ సెకండ్ వీడియోలో. నేను యూట్యూబ్లో ఏదైతే నేమ్ ఉంటుందో అదే నేనైతే రాశాను నేమ్. ప్లీజ్ వాళ్ళు కనుక లైవ్లో ఉంటే హాయ్ అని అయితే అనండి. కంగ్రాట్స్. లేదు నేమ్ తీయలేదు, ఇంకా తీయాలి. నెక్స్ట్ వచ్చేసి సరస్వతి. సరస్వతి అనే టైం అయితే మిర్యాలగూడ అండి. ఈ హారిక అనే టైం నాకు తెలియదు, ఇంటి పేరుతో సహా ఉంది కాబట్టి హారిక కస్టమర్స్ మన దగ్గర చాలా మంది ఉంటారు కాబట్టి గెస్ట్ చేయలే చేయలేము. నాకు తెలిసి తను కూడా మిర్యాలగూడెం అనే అనుకుంటున్నాను, ఎందుకంటే టూ డేస్ నుంచి స్టేటస్ కూడా పెడుతుంది. లక్ష్మి ఆంటీ కూతురు, ఓ వాళ్ళ ఇంటి పేరు అది. ఓకే ఓకే, అయితే మా ఇంటి దగ్గరే అండి తను, హారిక అనేటామా. ఓకే, ఈ రెండు నేమ్స్ నేను ఓపెన్ చేస్తున్నాను. గిఫ్ట్ చూపిస్తాను మళ్ళీ ఒకసారి. ఓకే సంతు అనుకున్నాను.
నేమ్స్ చెప్పినా గుర్తుపట్టమండి ఒక్కొక్కసారి మనం, ఎందుకంటే ఒక్క నేమ్తో చాలా చాలా ఉంటాయి అందుకు. అండ్ గుర్తుపట్టిన గుర్తుపట్టిన సంతు. అండ్ మనం ఇస్తా అన్న గిఫ్ట్ ఈ జ్యువెలరీ ముద్దుగా ఉంటుంది చూడండి, ఈ జ్యువెలరీ బాక్స్. ఇప్పుడు ఇందులో ఒక పేపర్ అయితే తీస్తాను. ఈ రెండు పేపర్స్లలో ఒక్క ఒక్కళ్ళది విన్నర్ అనమాట. ఎవరో చూద్దాము ఆ లక్కీ విన్నర్. మనం ఎప్పుడు టూ పేపర్స్లలో మనం ఎప్పుడు తీయలేదు కదా, ఇవాళ తీస్తున్నాము. కొంచెం దగ్గరికి అంటాను ఎందుకంటే ఫోన్ లేపాల్సి వస్తుంది. ఇది గిఫ్ట్ అండి. ఈ నేమ్స్ వచ్చేసి మళ్ళీ నేను హాయ్ హాయ్ వచ్చారు ఒక లైవ్లోకి. హారిక అయితే లైవ్లోకి రాలే, మేబీ తర్వాతకి చూస్తుందేమో చూద్దాము. ఇది ఒకటి ఫోల్డ్ అయితే చేస్తున్నాను, ఇది ఒకటి ఫోల్డ్ చేస్తున్నాను. ఎవరు అనేది అయితే నాకు తెలియదు, ఎవ్వరు లేరు, నేనే తీయాలి ఈ నేమ్ కూడా. అందరు వెళ్ళిపోయారు customers. Congrats. Hi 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 hi. బాక్స్లోనే వేసేద్దామా? బాక్స్లో వేసేటట్లేదుగా. ఆగండి, ఒక ప్లాస్టిక్ బాక్స్ ఉండాలి ఇక్కడ. ఇవన్నీ తీసేసి చేసేద్దాము. ఓకే చూడండి, ఇది ఖాళీ బాక్స్. ఆగండి, ఫోన్ అన్న లేపి చూపిస్తా మీకు. ఇదిగోండి, ఇది ఖాళీ బాక్స్. ఈ ఖాళీ బాక్స్లో ఈ రెండు నేమ్స్ అయితే నేను వేసేసాను. మీ ముందరనే షేక్ చేస్తాను, ఎందుకంటే చాలా ఉంటే వేరు. నా ఫోన్ ఎందుకో క్లోజప్గా ఉందో అర్థం. ఓకే, ఇప్పుడు దగ్గర అయింది. ఓకేనా? చాలా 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 షేకింగ్ అయితే చేస్తున్నాను. ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు, ఎవరిది వస్తుందో తెలియదు. ఓకేనా? లైవ్లో ఉన్నారా అందరూ? గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. క్లారిటీగా అవుపడుతుందా? ఓకే, అవుపడుతుంది. ఓకే, నేనైతే నేమ్ తీస్తున్నాను. ఎవరిది వచ్చినా నాకైతే తెలీదు, ఎందుకంటే లక్కీ డిప్ అన్నది లక్తోనే ఉంటుంది. ఓకేనా అండి? ఓకే, ఓపెన్ చేస్తున్నాను. ఈ ఇద్దరు ఇట్లా ఎవరిది నేమ్ వస్తుందో తెలియదు కదా. కంగ్రాట్స్, ఎవరిది నేమ్ వస్తుందో అడ్వాన్స్. సరస్వతి అండి, కే సరస్వతి ఎమ్మెల్జీ సరస్వతికి వచ్చింది. ఇద్దరిట్లో సరస్వతికి అయితే ఈ గిఫ్ట్ వచ్చింది ఈ సెకండ్ వీడియోలో కరెక్ట్ ఆన్సర్ చేసినందుకు. అండ్ స్టేటస్లో షేర్ చేసింది. ఈవినింగ్ తీస్తానండి నేమ్.
చాలా మంది ఉన్నారు. అండ్ మనకి థర్డ్ వీడియోలో కూడా ఆన్సర్ అందరు చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు ఆ వీడియో ఏంటిది అనేది కూడా మళ్ళీ నేను లింక్ మీకు పోస్ట్ చేస్తాను స్టేటస్లో. ఎవరైనా చెప్పని వాళ్ళు ఉంటే చెప్పండి. ఒక్కరే చెప్పారనుకోండి నేను డైరెక్ట్గా షార్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంటే మాత్రం నేమ్ రాసి ఇలా వేసి రాసి వేసి తీస్తానండి. ఓకేనా? కంగ్రాట్స్ సరస్వతి, మీకైతే ఈ గిఫ్ట్ వచ్చింది. చాలా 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 రోజులకి వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను గిఫ్ట్ నా ఛానల్ నుంచి. ఒక టూ ఇయర్స్ అయింది అనుకుంటా రాక గిఫ్ట్ ఇప్పుడు వచ్చేసింది. Saraswati congrats once again. And third link కూడా నేను చూపిస్తానండి మీకు, నా వీడియోలోనే చీపు చూపిస్తాను. ఒకసారి గెస్ చేయండి. నాకు తెలిసి కంటే సెట్ అనుకుంటా. ఇదిగోండి ఈ సెట్ అండి. నేను ఇది తీసుకెళ్ళి కూడా మీకు స్టేటస్లో షేర్ చేస్తాను. దీనికి కరెక్ట్ ఆన్సర్ చెప్తే మళ్ళీ కూడా ఇదే గిఫ్ట్ అండి వాళ్ళకి. ఎవరు ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ గెస్ చేస్తారో ఈ జ్యువెలరీ బాక్స్ అయితే గిఫ్ట్గా ఇస్తాను. ఓకేనా? ఇది ఇది నేను మీకు తెలియకపోతే, ఈ లింక్ ఎక్కడ ఉందో తెలియకపోతే ఇప్పుడు నా వాట్సాప్ స్టేటస్లో నేను షేర్ చేస్తాను. లేదు మీ నేను కొత్త సబ్స్క్రైబర్ నండి, లింక్ ఎక్కడుందో నాకు దొరకట్లేదు అంటే మీరు నాకు వాట్సాప్లో హాయ్ కొట్టండి, నేను ఈ లింక్ మీకు సెండ్ చేస్తాను. ఓకేనా? కొత్త వాళ్ళకి మరొకసారి చెప్తున్నానండి, మన ఛానల్ని, మన వీడియోస్ని shorts or live or normal videos ఏవైనా సరే మీ స్టేటస్లో షేర్ చేయండి. స్టేటస్లో షేర్ చేయలేము అనే ఆప్షనల్ ఉన్నది అంటే వాళ్ళు ఏం లేదండి, ఒక ఫైవ్ are three గ్రూప్స్లలో మీరు షేర్ చేయాలి. స్క్రీ షేర్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టాలి. అలా ఇప్పుడు ఒక ముగ్గురు అయితే నాకు మొన్న షేర్ చేశారండి. వాళ్ళ ముగ్గురు నేమ్స్ కూడా ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. అండ్ కొత్తగా స్టేటస్లో షేర్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ కూడా ఈరోజు అందరి నేమ్స్ యాడ్ చేశానన్నమాట. నోట్ చేసుకున్నాను, ఇంకా రాసి ఇలా రిసిప్ట్స్ అయితే నోట్ చేయలేదు, చేయాలి, చేస్తాను. ఓకేనా అండి? ఈ వీడియో ఇప్పుడు లింక్ స్టేటస్లో వస్తుంది. న్యూ సబ్స్క్రైబర్ అండి మీరు కూడా thank you అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కూడా మన ఛానల్ని. చూడండి ఒకసారి మన వీడియోస్ అన్నీ ఒకసారి విజిట్ చేసి చూడండి. అండ్ క్వశ్చన్ ఏంటి అని వెయిటింగ్లో ఉన్నారు కదా, క్వశ్చన్ ఒక చిన్న క్వశ్చన్ ఉంటుంది, దానికి కూడా గిఫ్ట్ ఉంటుంది అని చెప్పాను కదా, ఆ క్వశ్చన్ కూడా మీకు చూపిస్తాను. లేదు లేదు కాస్ట్ ఇందాక నేను చూపించిన సెట్ ఏమో కాస్ట్ అండ్ కంటేది కాస్ట్ గెస్ట్ చేయాలి. ఆ వీడియో నేను స్టేటస్లో షేర్ చేస్తున్నాను, చెప్పకపోతే చెప్పండి ఎవరన్నా, ఎందుకంటే మళ్ళీ చెయ్యని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. మీరు ఒకసారి చెప్పాము మరి అది కరెక్ట్గా అవుతుందో కాదో అని మీకు ఆ డౌట్ ఉందనుకోండి, మళ్ళీ ఇంకోసారి కూడా మీరు చెయ్యొచ్చు మెసేజ్. వన్ టైమే అని ఏం లేదండి, మీ ఇష్టం. Two three four five times ఎలా అయినా చెయ్యొచ్చు, కాకపోతే మినిమం ఫైవ్ అండి, చాలా అయితే కాదు. ఓకేనా? స్టేటస్లో షేర్ చేశానండి.
దాని కాస్ట్ గెస్ చేయాలి. నెక్స్ట్ వన్ క్వశ్చన్ చెప్తున్నానండి. అదేమో థర్డ్ వీడియో, అది వేరే క్వశ్చన్ సెట్కి కాస్ట్ చెప్పేది అదొకటి వేరు. ఇప్పుడు ఇందులో నేను అడిగే క్వశ్చన్ ఏంటిదంటే ఫోర్త్, అది థర్డ్ పార్ట్, ఇది ఫోర్త్ పార్ట్, ఫోర్త్ వీడియో అనమాట. ఈ ఫోర్త్ వీడియోలో ఏంటి అంటే ఎలాంటి నెక్లెస్లు పెట్టట్లేదు, ఎలాంటి గెస్సింగ్ చేయడం లేదు. థర్డ్ వీడియోలో మాత్రం నెక్లెస్ సెట్ కాస్ట్ అయితే చెప్పాలి. ఇది ఏంటంటే ఫోర్త్ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే మన వీడియోస్లలోనే మన మన వీడియోస్లలోనే ఒక వీడియోలో అంటే ఎన్ని వీడియోలు ఉన్నాయి మేము ఎలా గెస్ చేయాలి అనే డౌట్ కూడా ఉండొచ్చు. లేదండి, జస్ట్ టెన్ వీడియోస్. ఆ టెన్ వీడియోస్ కూడా షార్ట్స్ కాదు, వీడియోస్ కాదు, లైవ్ లైవ్ వీడియోసే అండి. మీకు అన్నీ కూడా ఆప్షనల్స్ కూడా ఇస్తున్నాను. లైవ్ వీడియోస్ Jaini Santoshi కలెక్షన్లో లైవ్ వీడియోస్ మాత్రమే తీయండి పార్ట్స్. ఆ లైవ్ వీడియోస్లలో ఒక నేను ఒక చీర చూపిస్తాను మీకు. ఆ చీర ఏ వీడియోలో ఉంది అనేది స్క్రీన్ షాట్, ఖచ్చితంగా స్క్రీన్ షాట్లో లైక్ ఉండాలి, సబ్స్క్రైబ్ ఉండాలి, కామెంట్ అనేది మీ ఇష్టం, అందరికీ చెయ్యొస్తుంది, చేయడం రాదు కాబట్టి నేను కామెంట్ నేను క్వశ్చన్ చేయను. సబ్స్క్రైబ్ లైక్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఆ శారీ క్లారిటీగా ఉండాలి. నేను రెండు చూపించినాను, ఓకే. ఆ శారీ కలర్ అటు ఇటు అయినా పర్వాలేదు, అదే కలర్ అని పర్టికులర్గా లేదు, ఓకేనా. నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చూస్తున్నారా? ఎయిట్ మెంబర్సే ఉన్నారు. సరే, మీరు తర్వాతకి చూసినా పర్వాలేదు, త్రీ డేస్ దీనికి ఆప్షనల్ ఉంటుందన్నమాట. ఇదిగోండి చూపిస్తున్నాను, చూస్తారా? చూ చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ శారీ, ఈ శారీని చూడండి. ఇదే నాకు స్క్రీన్ షాట్ చేసి పంపించకండి, కొంతమంది అలా కూడా ఉంటారు. కాదు, దీని బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోండి, ఇది ఆరెంజ్ ఉంది, దీని బ్యాక్గ్రౌండ్ వేరే ఉంటుంది, అందుకనే చెప్తున్నాను. అది అది వీడియో నేమో వేరే ఉంటుంది, ఈ వీడియో నేమో వేరే ఉంటుంది. ఎందుకంటే అలా కొంతమంది అలా చేశారు ఇదివరకు, అంటే తెలియక చేశారు, తెలిసి చేశారని నేను అనట్లేదు, తెలియక చేశారు, ఓకేనా. ఇప్పుడు ఈ శారీ మనకి టెన్ వీడియోస్ టెన్ వీడియోస్ ఉంటాయి లైవ్లో. టెన్ వీడియోస్లలో మీరు చెక్ చేయండి. అంటే ఈ రోజు ఇప్పుడు ఇప్పుడు చేసిన లైవ్తోని టెన్ అండి, టెన్ వీడియోస్ చెక్ చేయండి. టెన్ వీడియోస్లలో ఈ శారీ ఎక్కడైతే ఉందో అది స్క్రీన్ షాట్ పంపించండి, ఓకేనా. ఫాస్ట్గా పంపించండి. ఫస్ట్ ఎవరు పంపిస్తారో నెంబరా అండి, చూడలేదు మిమ్మల్ని. ఇదిగోండి, ఇది ఇది నా నెంబర్, ఫీడ్ చేసేసుకోండి. నేమ్ కూడా సంతోషినే నాది. Seven zero one three two zero one five nine eight.
ఓకేనా? ఫాస్ట్గా ఈ శారీని అయితే గెస్ చేయండి. గెస్ చేసేసి నాకు స్క్రీన్ షాట్ పంపించండి. ఫస్ట్ అయితే ఎవరు పంపిస్తారో వాళ్ళకే ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది పంపించారనుకోండి, ఇంకొక గిఫ్ట్ ఇస్తాను. ఓకేనా? మ్యాక్సిమం అయితే ఒకటే అనుకుంటున్నాను. కే సంతోషిన సిస్టర్ కాదు కాదు, జే జే. లేదు లేదు పర్వాలేదు, ఎప్పుడు పంపించినా పర్వాలేదు. Okay sister, okay okay okay. ఓకేనా అండి? మీకు మీకు గిఫ్ట్ ఎవరనేది వచ్చేసింది. సెకండ్ వీడియో ఆన్సర్ రిలీజ్ అయిపోయింది అండ్ నేమ్ కూడా వచ్చేసింది, గిఫ్ట్ కూడా వచ్చేసింది. వన్స్ అగైన్ సరస్వతికి కంగ్రాట్స్, మిర్యాలగూడ మామకే వచ్చింది ఈరోజు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అనేది కూడా మీకు రిలీజ్ అయిపోయింది. అండ్ నేను థర్డ్ క్వశ్చన్ సెట్ కంటే సెట్ కూడా మీరు ఆన్సర్ కరెక్ట్గా ఇవ్వండి. నేను అది రిలీజ్ చేశాక ఈ శారీ క్వశ్చన్ది రిలీజ్ చేస్తాను. అంటే మినిమం ఒక త్రీ డేస్ పట్టొచ్చు. ఓకేనా? ఈరోజు ఈవినింగే తీస్తే తీయొచ్చు కంటే దానికైతే. ఓకేనా? మిస్ అవ్వకండి. డ్రెస్సెస్ అయితే చాలా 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 పర్చేస్ చేశాను నేను. అవి కూడా వస్తాయి నాకు తెలిసి, ఈరోజు రావాలి. ఇవాళ రాలేదు అంటే రేపు వస్తాయి. డ్రెస్సెస్ అన్నీ కూడా pure cotton three piece set and two piece సెట్లో అయితే వస్తున్నాయి. ఇక్కడ లోకల్ వాళ్ళైతే విజిట్ చెయ్యండి. లైవ్ పెట్టా మ్యామ్ షార్ట్ది. ఓకే. అబ్బాబ్బాబ్బా, ఫస్ట్ ఆన్సర్ అప్పుడే ఒకరు వెతికేసిరండి. అమ్మ ఎంత ఫాస్టా అయిపోయింది. ఫస్ట్ ఒకళ్ళైతే వెతికిండ్రు. నెక్స్ట్ చూద్దాము ఎంతమంది వస్తారో తెలియదు కదా. మీరందరు కూడా ఉంటాయండి. నేమ్ రాసేసి తీస్తాను, లక్కీ డిప్ ద్వారానే తీస్తాను. ఓకేనా అండి? అండ్ స్టేటస్లో షేర్ చేయడం మర్చిపోకండి. నేను చెప్పినా చెప్పకపోయినా మీరు చేస్తున్నారా పని, కానీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. Twenty eighth like super collection. చూడండి, లైక్ చేయలేదు ఆ వీడియోకి, అందుకే ఆ మేడం మళ్ళీ లైక్ చేసింది. ఇప్పుడు జస్ట్ జీరో సెకండ్స్ అని కూడా పడ్డది. కానీ మన సబ్స్క్రైబరే, లైక్ చేయలేదు అనుకుంటా, కొంచెం బిజీ ఉండి నేను షేర్ చేశాను. చూశాను చూశాను. సూపర్ అండి, ఇంత ఫాస్టా అమ్మా. ఓకేనా అండి? ఈరోజు లైవ్లో నేనేమి పెద్దగా ఏం చూపించలేదు, జస్ట్ మాట్లాడడం వరకే జరిగింది. ఓకేనా? మీకేమైనా టైం వేస్ట్ అయితే ఏం అనుకోవద్దండి. నెక్స్ట్ వీడియోలో మీకు కలెక్షన్ చూపిస్తాను. మన కలెక్షన్స్లలో ఏది నచ్చినా అడగండి, మీకు అవైలబుల్ ఉందా లేదా అనేది కూడా నేను చెప్తాను. ఎప్పుడు నేను ఒక్క నిమిషం. చెప్పు చెప్పు, వస్తున్నావు. ఓకే, ఇంతవరకే ఇంతవరకే ప్యాకింగ్ చేసేసి. ఓకే, ఓకేనా అండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ ఒక్కటే అండి, చాలా ఏం లేవు, ఇది ఒక్కటే అనమాట. వాట్సాప్కైనా, వీడియో కాల్కైనా, గూగుల్ పేకైనా, ఫోన్పేకైనా ఇదే. అప్పుడు నేను ఊరికి వెళ్ళాను, లో ఉన్నాను. ఓకే ఓకే మేడం, నేను ఇప్పుడు లైక్ చేసినందుకు ఏం తప్పు పట్టట్లేదు, ఎందుకంటే మీరు ఎగ్జాక్ట్లీ నేను అన్నందుకు లైక్ చేశారు కదా, అది అనమాట. గుర్తుపెట్టుకొని మీరు లైక్ చేసినందుకే అలా చెప్పాను అంతే. ఎందుకంటే మన వీడియోస్ చాలా వస్తాయి కాబట్టి ఒకసారి చేస్తాము, ఒకసారి చేయము కదా, చేసినామని కూడా అనుకుంటాము అంతే. నేనేం దాన్ని తప్పు పట్టట్లేదు. ఓకేనా మేడం? ఓకేనా అండి. ఇంకా ఎవరైనా ఆ శారీని గెస్ట్ చేయ చేస్తే ఏమైనా పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే పార్టిసిపేట్ చేయండి. లైవ్ వీడియో టెన్ వీడియోస్ మాత్రమే, అంటే ఈ రోజు వీడియో నుంచి టెన్ వీడియోస్ బ్యాక్ వెతుక్కోండి. ఓకేనా? మీకు అలాంటి క్లూ కూడా ఇచ్చాను. ఓకేనా? Bye bye. మీ Jaini Santoshi collection. నెక్స్ట్ వీడియోలో కలెక్షన్తో వద్దాము. మన ఆషాఢం ఆఫర్ వీడియోస్ని అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉన్నా మీరు పర్సనల్గానే షేర్ చేయండి ఛానల్ని. ఓకేనా అండి? Bye bye. Bye ma'am, bye.